హాయ్ హలో అందరికీ, మీ అందరి కోసం మంచి వెయిట్ లాస్ డ్రింక్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 30 డేస్ మాత్రం మీరు కంటిన్యూస్గా తాగారు అంటే మంచి రిజల్ట్ మీకు పక్కాగా అయితే వస్తుంది. ఛాలెంజ్ చేద్దామండి. 30 డేస్ కంటిన్యూస్గా నైట్ వరకు మీరు నైట్ చేసి పెట్టుకొని మార్నింగ్ పడగడుపునే ఈ డ్రింక్ అయితే తాగండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. దీనికి కావలసిన పదార్థాలు అయితే చూపిస్తా చూడండి. ముందుగా నానబెట్టుకున్న సబ్జాలు, లెమను, పుదీనా ఆకులు ఒక 2 లీటర్ కానీ 2 లీటర్లు కానీ మీరు తాగే అంత వాటర్ అయితే యాడ్ తీసుకోండి. ఇవన్నీ మీ దగ్గర బాటిల్ ఉందనుకోండి, లీటర్ బాటిల్లో స్టోర్ చేసుకోండి. లేదు అని అనుకుంటే ఇలా ఒక గిన్నె తీసుకొని అయినా మీరు మనం చెప్పే ప్రాసెస్ చేసుకొని నైట్ ఓవర్ నైట్ అలా మూత పెట్టుకొని చేసుకోవచ్చండి. పక్కన పెట్టుకుంటే మార్నింగ్ లేవంగానే తాగేసేయచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. కంటిన్యూస్గా నిజంగా అండి ఛాలెంజ్ పక్కా రిజల్ట్ అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. నేనైతే ఒక అర లీటర్ వరకు నీళ్ళైతే తీసుకున్నాను. దాంట్లో ఒక 4-5 టేబుల్ స్పూను సబ్జా వాటర్ అయితే తీసుకున్నాను. అదే సబ్జా గింజల్ని తీసుకున్నానండి. తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు లెమన్ వాటర్ అయితే తీసుకున్నానండి. లెమను ఇవి కూడా వేసుకోవాలి. ఈ తర్వాత పుదీనా కూడా కొంచెం వేసుకోండి, ఒక 4-5 రెమ్మలు అంతేను. ఇంకా మీకు కావాలి అని అనుకుంటే సన్నగా తరిగి పెట్టుకున్న ఇవి కీర దోసకాయ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు. మనకి సబ్జాలు చాలా ఒంట్లో వేడిని కానీ మొత్తం తగ్గిస్తుందండి. ఎంత బాడీలో హీట్ ఉన్నా కూడా చల్లబరుస్తుంది. కొంచెం సాల్ట్ అయితే తీసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల హనీ అనేది కొంచెం గడ్డగట్టినట్టు అయిందండి. మీ దగ్గర ఫ్రెష్ హనీ ఉంటుంది కదా, అలా తీసుకోండి. నా దగ్గర కొంచెం హనీ గడ్డగట్టింది కానీ అది నేను అదే వేసాను. షుగర్ అయితే ఎటువంటి షుగర్ అయితే యాడ్ చేసుకోకండి. ఎంతేనండి, మంచిగా కలుపుకోవడమేనండి. మన వెయిట్ లాస్ పొట్ట అయితేనండి ఈజీగా ఐస్ లాగా కరిగిపోతుందండి. 30 డేస్ తాగారంటే ఈజీగా 3-4 కేజీస్ మాసం మీరు వెయిట్ లాస్ అవ్వడం పక్కా అవుతారండి. ఆ ఫుడ్ ఈ ఫుడ్ అని తీసుకునే దానికంటే ఇలాగ మంచి మన ఇంట్లోనే హోమ్ రెడీగా చేసుకొని మంచి వెయిట్ లాస్ డ్రింక్ అయితే తయారు చేసుకొని తాగొచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఇలాగ 1 లీటర్ వరకు అయితే తీసుకోండి. 1 లీటర్ వరకు చేసుకొని ఒక బాటిల్లో కానీ ఒక గిన్నెలో కానీ స్టోర్ చేసుకొని గాలి లేని ప్రదేశంలో ఒక సైడ్ ఒక సైడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని మార్నింగ్ ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసుకొని ఈ వాటర్ అయితే మంచిగా అయితే తాగేసేయండి.
పొట్టలో ఉన్న మీకు మలబద్ధక సమస్య ఉన్నా సరే, వెయిట్ లాస్కి అయితేమి, ఇవి రక్తం లేక కాళ్ళని లాగేస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా మీరు మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారండి. అంతేనండి, డ్రింక్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇంట్లో అందరూ మార్నింగ్ ఉదయాన్నే ఈ డ్రింక్ అయితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవు. మంచి హెల్దీ డ్రింక్ అండి. దీంట్లో మనం ఎటువంటి ఏ ఇంగ్రీడియంట్స్ అయితే వేయలేదు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం మంచిగా తయారు చేసుకున్న డ్రింక్ అండి. అంతేనండి, టేస్టీ టేస్టీ మా వెయిట్ లాస్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గ్లాస్లోకి వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మంచిగా గ్లాస్లో సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడండి, చూస్తూనే తాగేయాలన్నంత టెంప్టీ అవుతుంది కదా. అయితే మీరు ఖచ్చితంగా రెడీ చేసుకొని మీరు ఎలా వచ్చిందో మీ రిజల్ట్ నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పక్కా రిజల్ట్ అయితే వస్తుంది. Thank you for watching. మరి అన్ని వెయిట్ లాస్ థింగ్స్తో మేము.